ఇప్పుడు వెడుతున్నది ఎవరితో యుద్ధానికి? పరమశివుడితో. బాణాలన్నీ బాగా సూదిగా చెక్కి ఉంచుకోవాలి. కాబట్టి బాగా సూదిగా సిద్ధం చేసి పెడితే యుద్ధానికి వెళ్లే వ్యక్తి వచ్చి ఆ బాణాలు ఇలా తీసి చూసుకుంటాడు, ములుకు చూసుకుని ఆ బాగుంది ఇప్పుడు పెట్టండి అంటాడు. అన్న తర్వాత ఇవి తీసి ఆ బాణాలు పెట్టుకునేటటువంటి ఆ పంజరంలో ఆ తూణీరంలో పెడతారు. కాబట్టి ఇప్పుడు బాణ పంజరం ఇలా పక్కన పెట్టింది, 5 బాణములు ఇలా గోడకి నిలబెట్టరు, వాటిని ఏదో ఇలా పొట్లకాయలు ఆనపకాయలు ఏవో పెట్టినట్టు పెట్టరు, వాటిని ఇలా భూమి మీద పెట్టి ఉంచుతారు అడ్డంగా. కాబట్టి అమ్మ 10 బాణాలు ఉన్నాయి, ఆ బాణ తూణీరము ఉందమ్మా అన్నారు శంకరాచార్య వారు. అలాగా 10 బాణాలు తయారు చేశాడు ఆ మన్మధుడు. నాకు తెలిసి 5, 10 ఉన్నాయంటున్నావు, ఆ 10 ఎక్కడున్నాయంది అమ్మవారు. పైగా యుద్ధానికి వెళ్ళాలి అంటే మామూలు వాళ్ళ మీదకి యుద్ధాలు వెళ్ళడం అంటే మన్మధుడు గెలిచేస్తాడు. ఎందుకంటే వాడు ఎంత తపస్సు చేసుకుంటూ ఎంత భక్తితో ఉంటే అప్పుడే ఆయనకి సరదా. ఇలాంటి వాడిని పడగొడితేనే కదరా మనకి కలిసి వచ్చేది. మనం అసలు బాణం వేయకుండానే పడిపోవడానికి సిద్ధంగా ఉన్నవాడి మీద మనకు గెలుపు ఏమిటి? నాకు వద్దు ఈ బాణాల్ని తట్టుకుంటానని ముక్కు మూసుకుని జపం చేసుకుంటున్న విశ్వామిత్రుల్లాంటి వాడి మీద వేసి మేనకతో సంసారం చేయిస్తేనే మన్మధుడికి సరదా. కాబట్టి ఇప్పుడు వెడుతున్నది ఎవరి మీదకి యుద్ధానికి? రుద్రం శివుడి మీదకి. ఆయన ఎవరు? రుద్రుడు. కోపగిస్తాడు, ఇంతకుముందు కోపగించాడు. అటువంటి వాడి మీదకి వేయడానికి పెడుతున్నారు బాణాలు. కాబట్టి ఇప్పుడు ఆ బాణాలు వేసేటప్పుడు అందరిలా ఏ పూజ చేసుకుంటూనో పునస్కారం చేసుకుంటూనో లేకపోతే ఏదో తపస్సు చేసుకుంటున్నా పర్వాలేదురా మనం బాణం వేసేయచ్చని వేసేయగలిగినంత మొనగాడు కాడు శివుడి మీద. శివుడి మీద వెయ్యాలంటే శివుడు బాగా పరాకుగా ఉన్నాడు. శివుడు ఇప్పుడు అంత ఆత్మభావనలో లేడు. బాణం వేస్తే లొంగుతాడు అని నమ్మకంతో ఉండాలి. నమ్మకంతో ఉండాలంటే అందరిలా వెళ్లే ముందు ఒకసారి బాణం చూసి కొట్టేస్తే సరిపోదు. అలాంటి అవకాశం కోసం బాణాలు ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు బాగా సానపెట్టిన బాణాలతో ప్రతిద్వంద్వి తిరగాలి. మరి అంత సానపెట్టిన బాణాలు ఉండాలి కదా. 10 ఏమున్నాయి, ఎక్కడున్నాయి నాకు చూపించన్నారు అమ్మ. అమ్మ అంటే ఆయన అన్నారు, అమ్మ చూపించడానికి ఏముందమ్మా, ఇప్పుడే ఇక్కడే చూపిస్తాను ఆ బాణాలు. ఎందుకో తెలుసా? మన్మధుడు ఎక్కడుంటాడమ్మా? మన్మధుడు ఇల్లు ఎక్కడ? ఇక్కడే నీ ముఖంలోనే కదా కూర్చుంటాడు, ఇక్కడే కదా కనుబొమ్మలు తోరణాలుగా కట్టుకున్నాడు. కాబట్టి ఆయన బాణ తూణీరాలు చూపిస్తానమ్మా చూడన్నారు. ఏవి శంకరా అంది అమ్మవారు. నీ పిక్కలేనమ్మా తూణీరాలు అంది. ఈ పిక్కల దగ్గర నుంచి పాదం వరకు కొద్దిగా ఇలా లావుగా ఇలా సన్నగా అవుతుంది కదండి. బాణతూణీరం కూడా అలాగే ఉంటుంది. బాణాలను అలా పెట్టుకుంటారు, పైకి వెడల్పుగా ఉంటుంది మూతి పంచపాత్రలాగా, కిందకి సన్నగా ఉంటుంది. కాబట్టి అమ్మా నీ యొక్క పిక్కలున్నాయే అవే బాణతూణీరాలు. ఓహ్ ఇదా శంకరా నువ్వు చెప్పింది, ఇది వశిన్యాది దేవతలు కూడా చెప్పారులే వాయ్, ఇది చూసి భయపడిపోయి వచ్చేసావా నామం చదివి? కాదమ్మా, 10 బాణాలు 10 బాణాలా అది చెప్పలేదే వశిన్యాది దేవతలు. 5 బాణాలున్నాయనే నాకు తెలుసు, 10 అంటున్నావు, అవి ఎక్కడున్నాయి? ఎక్కడుండడం ఏమిటమ్మా? నీ పాదమనేటటువంటి దాన్ని ఒక్కొక్క దాన్ని 5 వేళ్లతో ఉందా లేదా? నీ పాదములకు ఉన్నటువంటి 5 వేళ్లు 5 బాణాలు చేసుకున్నాడు మన్మథుడు. 2 పాదాలున్నాయా? 2 పాదాలకి 2 ఐదులు 10 వేళ్లున్నాయా? ఈ 10 వేళ్లు ఇప్పుడు మన్మధుడికి బాణాలు చేసుకున్నాడు. అంటే నా 10 వేళ్లు మన్మధుడికి బాణాలైతే ఇప్పుడు శంకరుడు అమ్మవారి పాదాల వంక చూసినా పడిపోతాడనమాట కదండి, అంత సౌందర్యవంతంగా ఉంటాయని. కానీ బాగుంది. కానీ శంకరాను చెప్పింది, నా 10 వేళ్ళు 10 బాణాలు చేస్తే బాణాలకు ములుకులు ఉండాలిగా యుద్ధానికి వెడితే, ఉండకపోవడం ఏంటమ్మా, నీ గోళ్లే ములుకులు, అందుకే నా గోళ్ళు ములుకులుగా చేసి వేస్తాడు. ఓహో, మరి ములుకులుంటే సరిపోదుగా, వాటిని సానపట్టి సిద్ధం చెయ్యాలిగా, ఎప్పుడు సానపట్టి సిద్ధం చేస్తుండాలిగా, ఎప్పుడు శివుడు దొరుకుతాడో వేద్దామని. మరి ఎప్పుడు నా గోళ్ళు ఇప్పుడు సానబెట్టాడు, దేంతో సానబెట్టాడు మన్మధుడు అంటే, అమ్మా ఇంద్రాది దేవతలు ఎప్పుడూ నీకు నమస్కారాలు చేస్తుంటే వాళ్ళ కిరీటాల్లో ఉన్న వజ్రాలు వచ్చి నీ గోళ్లకి తగిలి సానపట్టబడుతున్నాయి కదమ్మా. ఆ సానపట్టబడినటువంటి గోళ్ల చేత బాణములుగా చేసుకుని పాదములకున్న 5 వేళ్లని 5 బాణాలు చేసుకుని ద్విగుణీకృత బలంతో ఈ 10 బాణాలని ఇలా పడుకోబెట్టి ఉంచాడు. అదిగో చూడమని పాదాలు, అవే 5 బాణాలు. ఇప్పుడు ఈ పైన ఉన్నటువంటివి ఆ తుణీరములు. యుద్ధం వచ్చిందో, శివుడు పరాకుగా ఉన్నాడనిపించిందో, ఈ 10 ఇందులో పెట్టి కట్టుకుంటాడు. పరాజేతుం రుద్రం, ఓడిపోయాడే శివుడు. ఇప్పుడు అమ్మవారు ఇదా బాణం అని పెద్ద నవ్వు ఒకటి నవ్వింది. ఆ నవ్విన నవ్వుందే అది మనను రక్షించుగాక. ఇది అమ్మవారిని నవ్వించడం, మనకి మానసికంగా అలా ఒక్కసారి దర్శనం చేయించడం, ఇంద్రాది దేవతలు నమస్కరించే ఆ పాదములు మనకి కూడా నమస్కార యోగ్యములై స్పృహణీయములై జగజ్జనని యొక్క పాదములుగా మన కంటికి భాషించాలని ఒక్క స్మరతో నాభజంఘిక అని ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంఘిక అని విడిచిపెడితే వశిన్యాది దేవతలు దానికి బాణాలు కూడా తీసుకొచ్చి కలిపారు శంకర భగవత్పాదులు. కలిపి అంత భక్తితో నువ్వు సేవించగలిగితే లోకోత్తరమైనటువంటి ఉపమానముల చేత అమ్మవారి యొక్క దర్శనాన్ని నువ్వు చెయ్యగలవు, ఆ స్థూల రూపాన్ని. అలా దర్శనం చేసినటువంటి ఉత్తర క్షణంలో నీ యొక్క పాపరాశి సమస్తము నశించిపోతుంది. నువ్వు ఆ జగజ్జనని యొక్క అనుగ్రహానికి లోనవుతావు. ఇందులో మీరు ఒక్కటి గమనించండి జాగ్రత్తగా. మీరు ఒక పూజ చేశారనుకోండి, కర్మ జడం, కర్మ ఏమీ ఇవ్వలేదండి. మీరు అందుకే సత్యనారాయణ వ్రతం చేయించిన తర్వాత ఒక కథ చెప్తారు. ఆ కథ ఎందుకు చెప్తారో తెలుసా అండి? మొట్టమొదటి అధ్యాయంలోనే మీరు వ్రతం చేశారో లేదో, మీకు ఫలితం వస్తుందో లేదో మీరు చెప్పేసుకోవచ్చు. ఎందుకో తెలుసా అండి? ఎంసెట్ పరీక్షకు వెళ్తారు పిల్లలు, లేకపోతే గేట్ పరీక్షకు వెళ్తారు. వెళ్ళి రాసేసేటప్పుడు ముందు రోజు క్వశ్చన్ పేపర్ ఇస్తారు.
వీళ్ళు అంతా రాసేసిన తర్వాత వాళ్ళకి ఒక స్థితికి వచ్చాక జ్ఞాపకం ఉంటుంది, ఈ బిట్టికి నేను ఇది ఆన్సర్ పెట్టాను, ఇది బిట్టికి ఆన్సర్ పెట్టాను. వాళ్ళు ఏం చేస్తారంటే మర్నాడు కీ రిలీజ్ చేస్తారు. కీ అంటే ఆన్సర్ షీట్ కూడా రిలీజ్ చేసి ఈ ప్రశ్నకి ఇలా క్యాలిక్యులేట్ చేయాలని కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పరీక్షకి వెళ్ళినప్పుడు ఎంత కుతూహలమో కీ చూసుకున్నప్పుడు అంత కుతూహలంగా ఉంటాడు. ఉండి నేను 100 మార్కులకు ఆన్సర్ చేశాను కదా, నాకు ఇన్ని మార్కులు వస్తాయని నిర్ణయానికి వచ్చేస్తాడు. ఇన్ని మార్కులు వస్తాయని నిర్ణయానికి ఎలా వచ్చేసాడు? తనే పేపర్ రాశాడు, తనే కీ చూసుకున్నాడు. తను ఏ ర్యాంకులో ఉంటాడో చెప్పలేడు. ఎందుకంటే తనకు 70 వస్తాయనుకున్నాడు అనుకోండి, 70 రాష్ట్రంలో ఎంతమందికి వస్తాయో అన్నదాన్ని బట్టి ఉంటుంది నీ ర్యాంకు. 70కి ముందు ఎంతమంది ఉంటారో తెలియదు, 70 మీద ఎంతమంది ఉంటారో తెలియదు, 70 కింద ఎంతమంది ఉంటారో తెలియదు. కింద ఎంతమంది ఉన్నా పర్లేదు, కానీ 70కి 70 పైకి ఎంతమంది ఉన్నారో నీకు తెలియదు. నీకు ఎన్ని వస్తాయో మాత్రం తెలుసు. అలాగే కర్మ తజ్జడం అంటారు రమణ భగవానులు. మీరు చేసే కర్మ జడం. కర్మ చేసేస్తే దానివల్ల మీకు ఏదో వచ్చేస్తుందని మీరు అనుకోకండి. ఒక పూజ చేసేస్తే ఫలితం వస్తుందా రాదా అంటే వచ్చేస్తుందని నమ్మకంగా చెప్పలేమన్నారు. మనకి ఎలా ఉంటుందంటే సనాతన ధర్మమునందు సత్యమే చెప్తారు తప్ప అసత్యాలు చెప్పి మిమ్మల్ని చేరదీసే ప్రయత్నాలు చేయరు. ఒకవేళ మీకు సత్యం నచ్చక వెళ్ళిపోతానన్నారు అనుకోండి, అసత్యం చెప్పి ఆకర్షించరు. అది గమ్మత్తుంటుంది. మిమ్మల్ని ఆ సత్యంలో ఆ పై స్థాయి వరకు తీసుకెడతారు. ఎలా చెప్తారంటే సనాతన ధర్మంలో ఏం చెప్తారంటే, నువ్వు బాగా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యి. ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తే నీకు ఒక అనారోగ్యం వచ్చిందనుకో, భగవంతుడే ప్రథమో దైవ్యోభిషకు వైద్యో నారాయణో హరిహి, భగవంతుడే నిన్ను రక్షించడానికి ఒక వైద్యుడి రూపంలో నీకు తారసపడతాడు. నువ్వు ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వైద్యుడి యందు బాగా ప్రకాశిస్తుంది. అప్పుడు ప్రకాశించి నీ వ్యాధి యొక్క మూలాన్ని ఆయన కనిపెట్టే నైపుణ్యాన్ని ప్రకాశింపచేస్తాడు. ప్రకాశింపచేసి నీకు మందిస్తాడు, నీకు తగ్గుతుంది. కాబట్టి నీవు వైద్యుని ఆశ్రయించు అని చెప్తారు. అంతేకాని మేము ప్రార్థన చేస్తాం మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దనో, కష్టపడి డాక్టర్ గారు ప్రార్థన చేస్తే మేము ప్రార్థన చేశాం మీకు తగ్గిందనో అబద్ధాలు చెప్పడం సనాతన ధర్మంలో ఉండదు. మీరు పట్టుకోగలిగితే వాళ్ళు ఏం చెప్తారంటే సత్యం చెప్తారు. మేము పూజ చేస్తాం, మీకు మంచి వైద్యుడు దొరుకుతాడని చెప్తారు. వైద్యుడిదేం లేదు, మా ప్రార్థన ఫలితం అని ఎప్పుడు చెప్పరు. అందుకని వైద్యుల దగ్గర మానేయండి, మా ప్రార్థనలకి రండి అని చెప్పుకోవడం సనాతన ధర్మంలో ఉండదు. ప్రార్థనకి రండి, ప్రార్థన చెయ్యండి, పూజ చేసుకోండి, వైద్యుడు దొరుకుతాడని చెప్తారు. అంటే సత్యం నూటికి 100 పాళ్ళు మాట్లాడుతుంది సనాతన ధర్మం. ఇంకొక దాని గురించి నేనేం మాట్లాడటం లేదు. కాబట్టి మీరు గమనించండి ఎంత అందంగా ఉంటుందో, ఎంత సత్యాన్ని మాట్లాడతారు. కర్మ తజ్జడం, కర్మ ఏం చేస్తుందండి? సత్యనారాయణ వ్రతం చేస్తే ఒక భీష్మేకాదశి నాడు కూర్చోబెట్టి మీరు ఒక 116 మందికి సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించారనుకోండి, అందులో అసలు ఆచమనం చేయడం రానివాడు అప్పుడే ఆచమనం నేర్చుకున్నటువంటి వాడికి ఇంటికి వెళ్ళేటప్పటికీ కొడుకు ఉద్యోగం వచ్చేయచ్చు. సత్యనారాయణ వ్రతం పుస్తకం లేకుండా చేయించి సత్యనారాయణ వ్రతం మీద ఉపన్యాసం చెప్పిన ఆయన కొడుకు ఉద్యోగం రాకపోవచ్చు. ఎందుకు రాదంటే ఈయనకి తన పాండిత్యం మీద గొప్ప, అన్నీ తెలుసున్న వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం. ఆయన మనసు కుదురుకుంది భగవంతుడి పాదాల మీద. ఎవడు ఒక కర్మ చేస్తున్నప్పుడు దీన్ని నేను ఈశ్వరుడికే చేస్తున్నాను అన్న భావనతో చేస్తాడో, ఇది ఈశ్వరుణ్ణి చూస్తున్నాను అని చూస్తాడో, ఈ ఉపచారం భగవంతుడికి సమర్పిస్తున్నానని సమర్పిస్తాడో వాడికి భగవద్ అనుగ్రహం కలుగుతుంది తప్ప అందరికీ కలగాల అంటే అలా కలగాలని ఉండదు శాస్త్రంలో. అందుకే వ్రతం అంతా చేయించి కథ చెప్తారు. మీరు ఆ వ్రత కథల్లో మొట్టమొదటి కథ ఏముంటుందండి? ఒక దరిద్ర బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు దరిద్రంతో బాధపడుతుంటే సత్యనారాయణ స్వామి వారు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చారు. ఒక కల్పం ఇచ్చి నువ్వు ఇలా వ్రతం చేసుకో, నీ కష్టాలు పోతాయన్నారు. ఆ వేదం నమ్ముకుని ఆ మంత్రాలు నమ్ముకునే ఇంత దరిద్రుణ్ణయ్యాను, మళ్ళీ నువ్వు ఇంకో కల్పం ఒకటి చెప్పేమిటి అని అనలేదు ఆయన. నమ్మారు. నేను తప్పకుండా రేపు చేస్తానన్నాడు. ఎక్కడ విశ్వాసం ఉందో అక్కడ పదార్థం దొరికింది, ఎక్కడ పదార్థం ఉందో అక్కడ సత్యనారాయణ వ్రతం జరిగింది, ఎక్కడ సత్యనారాయణ వ్రతం జరిగిందో అక్కడ బ్రాహ్మణుడు వృద్ధిలోకి వచ్చాడు. ఎవడు విశ్వసించాడో ఆ విశ్వసించిన వాడు చేసినటువంటి కర్మయందు పదార్థములు అన్నీ లేకపోయినా పూర్ణమవుతుంది. ఎందుకని? ఈశ్వర కృపచేత. అన్ని పదార్థాలు నే తెచ్చానని పట్టుకొచ్చినటువంటి వాడి పదార్థముల వలన పూజ పరిపూర్ణము కానక్కర్లేదు, లుప్తమవుతుంది. ఎందువల్ల? అహంకారం వల్ల. ఇప్పుడు ఎవరు చూశారు అది? ఓ కట్టెలు కొట్టుకునేవాడు చూశాడంటే సమాజంలో పైవాడు చేశాడు, బాగా కిందవాడు చూశాడు. ఆయన చేస్తున్నాడు, ఈయన నమ్మాడు, ఈయన చేశాడు, ఈయన వృద్ధిలోకి వచ్చాడు. ఈ ఇద్దరి మధ్యలో ఉండే ఇంకొక ఆయన చేశాడు. ఆయన ఒక నది ఒడ్డున చేస్తుంటే వేరొక ఆయన చూశాడు. ఇది ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. నేను ఎందుకు చేస్తున్నానని చెప్పాడు. ఈయన కొంచెం మిష పెట్టాడు, నాకు సంతానం కలిగితే వ్రతం చేస్తానన్నాడు.